సుస్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది. అంటే పార్లమెంట్ ఎగువ సభకి వెళ్తారు, శాసనసభలో ఎగువ సభకి వెళ్తారు, లోక్సభకి ఎందుకు వెళ్తారు అడుగుతున్నారు. నలుగురు ఎంపీలు కేవలం ఉంటే వాళ్ళు ఏం చేస్తున్నారు వెళ్ళి? వాళ్ళు ఎందుకు వెళ్తున్నారు? మీరు 11 మంది ఇక్కడ ఎందుకు రారు? ఢిల్లీలో ఒకటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలే ఆ నలుగురు ఎంపీలను గెలిపించారు, ఈ 11 మంది శాసనసభ్యులు కూడా గెలిపించారు. ఇది దుర్మార్గంగా నేను భావిస్తున్నా. ఇది ముమ్మాటికి శాసనసభను అవమానించడమే, రాష్ట్ర ప్రజలను అవమానించడమే. అంటే నాకు ఓటేయకపోతే, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే, నాకు ఇన్ని సీట్లు అంటూ ఇస్తేనే నేను అసెంబ్లీకి వెళ్తానని మీరు ఎన్నికలకు ముందే చెప్పు ఉండాల్సింది. Why not 175 సిద్ధం అని కాకుండా నాకు కనీసం ప్రతిపక్ష హోదా కానీ ముఖ్యమంత్రి కానీ ఇస్తేనే ఈ శాసనసభకు వస్తా, లేకపోతే నేను రానని చెప్పాల్సింది. ఈయన ఉన్నాళ్ళ హోదా తీద్దామని ప్రయత్నం చేసిన మాట వాస్తవమా కాదా జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతున్నా. చంద్రబాబు నాయుడు గారు హోదా తీద్దామని ట్రై చేశాడా ట్రై చేయలేదు? మీడియా సోదరు మీరు చెప్పండి. ఆ రోజున శాసనసభ్యులు మద్దతు సరిపోక ఆరుగురిని చేల్చలేక తెలుగుదేశం పార్టీలోంచి నలుగురితో ఆగిపోయింది. ఇక్కడ గన్నవరం కానీ, అక్కడ వైజాగ్ కానీ, ఇక్కడ గుంటూరు కానీ ఈ ఎమ్మెల్యేలు నలుగురే వాస్తవం వల్ల చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదా తీలేకపోయారు. కానీ ఇవాళ శాసనసభను అవమానిస్తున్నాడని రాష్ట్ర ప్రజలందరూ చర్చించే పరిస్థితి. ఇంకా కొన్నాళ్ళు పోతే తాడేపల్లిలోనే 11 మంది శాసనసభ్యులతో మాక్ అసెంబ్లీ పెడతామని ఒకసారి. ఇలాంటి పరిస్థితులు బాధాకరం. ఇది రాష్ట్రానికి ఏమాత్రం మంచిది కాదు. ప్రజాస్వామ్యం పరిడి వెళ్ళాలంటే సభానాయకుడితో పాటు అలాగే ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు ఎవరైనా శాసనసభ గెలిస్తే, అలాంటి కమ్యూనిస్ట్ పార్టీ యోధులను ఏమనుకోవాలి? ఒకళ్ళు ఇద్దరు శాసనసభలో ఉన్న వాళ్ళు అన్నిసార్లు శాసనసభలో ప్రజాసభను ఎలుగెత్తి చాటిన పరిస్థితి. వాళ్ళకే ఇవాళ సీట్లు రాని పరిస్థితిలోకి వెళ్ళింది. రాష్ట్ర ప్రజలన్నీ గమనిస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్తారు. నువ్వు బూతులతో మాటల మీద మాటలు దాడి చేపించింది మీ ప్రభుత్వం కాదని అడుగుతున్నా. గత మంత్రులు వాళ్ళ పనికిమాలిన వెధవలను మంత్రులుగా పెట్టుకోవటం వల్ల, అలాగే అభివృద్ధి అత్యంత తక్కువ చేయటం వల్ల, భాషా ప్రయుక్త రాష్ట్రంలో తెలుగు భాష మీద దాడి చేయటం వల్ల ఈ రాష్ట్రంలో ఊరు వాడ ఏకమై ప్రజలందరూ నీకు ప్రతి 11 సీట్లు ఇస్తే నువ్వు ప్రజలను అవమానిస్తావా శాసనసభకు రాకుండా అని. కానీ తక్షణం మీరు నా దానికి సమాధానం జగన్మోహన్ రెడ్డి గారు చెప్తాడో చెప్పడో తెలియదు, కానీ నేను సుస్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నాను, అంబటి రాంబాబు గారినైనా మీరు అడిగిన ఎవరినైనా, ఇందాక ఇంకో మీడియా సోదరు కూడా అడుగుతున్నాడు, అసలు మీరు మండలికి ఎందుకు వెళ్తున్నారు, పార్లమెంట్లో లోక్సభకి ఎందుకు వెళ్తున్నారు, ఎగువ సభకి ఎందుకు వెళ్తున్నారు, దిగువ సభ లోక్సభలో నలుగురు ఎమ్మెల్యేలు నలుగురు ఎంపీలు ఉంటే ఎందుకు వెళ్తున్నారు, ఈ రాష్ట్ర శాసనసభను మాత్రం ఎందుకు అవమానిస్తున్నారని సూటిగా జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా. నీకు 11 సీట్లు ఇచ్చిన వాళ్ళు కొత్తగా అయిన ఎమ్మెల్యేలు అయితే తీవ్రంగా మదనపడే పరిస్థితి. నేను అనుకున్న ఉన్న 11 మంది ఎమ్మెల్యేలో పులివెందుల ఎమ్మెల్యే అయిన జగన్మోహన్ రెడ్డి గారు తప్పించి మిగతా 10 మంది కూడా అసలు ఈ శాసనసభ మనం వెళ్తామా లేదనే పరిస్థితిలో బాధపడుతున్నారని నాకున్న సమాచారం. రాబోయే కాలంలో ప్రజలు మీకు ఇచ్చిన అధికారాన్ని ప్రజల మీద కోపం చూపించకుండా మీకు 11 సీట్లు ఇచ్చిన ఆ నియోజకవర్గ ప్రజల సమస్యలను ఎక్కడ అడ్రస్ చేస్తారని అడుగుతున్నాను. ప్రజా సమస్యల పరిష్కారానికి శాసనసభ వేదిక ఇంకేమైనా వేదికలు ఉన్నాయని మీరు భావిస్తున్నారా? దీన్ని స్పష్టంగా సమాధానం చెప్పాల్సింది. మీడియా సోదరులు కూడా ఇది డెఫినెట్గా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇది ముమ్మాటికి శాసనసభ మీద దాడే, అలాగే ప్రజాస్వామ్యం మీద దాడే. అలాగే ప్రజాస్వామ్యం పరిడి వెళ్ళాలంటే ఎవరైనా వాళ్ళ పాత్రను పోషించాలి. ప్రజాస్వామ్యంలో అధికార పార్టీ ఒకటే ఉండటం అనేది కరెక్ట్ కాదు. ప్రతిపక్ష సభ్యులు కూడా ఎలక్ట్ అయిన వాళ్ళు ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ని గౌరవించి వాళ్ళు వచ్చి శాసనసభకు వచ్చి వాళ్ళ సమస్యలు ఎలుగెత్తి చాటాలని మీ ద్వారా కోరుతున్నా. వైసీపీ శాసనసభ్యులు 11 మందికి విజ్ఞప్తి చేస్తున్నాం. Come and discuss whatever you want to, me constituency విషయాలు కానీ లేదు రాష్ట్ర విషయాలు కానీ ఇక్కడికి వచ్చి డిస్కస్ చేయండి. అంటే అంబటి రాంబాబు గారు అంటే రాజకీయాల్లో గెలుపోవడం సహజం. నేను 270 ఓట్లతో ఈ నియోజకవర్గంలో 2019లో ఓడిపోయా. కానీ నేను ఇప్పుడు 37,628 మెజార్టీతో గెలిచాను. నన్ను గన్నవరం ప్రజలు ఎన్నుకున్నప్పుడు గన్నవరం ప్రజల సమస్యల పరిష్కారం చేయడమే లక్ష్యంగా పనిచేయాల్సింది ప్రాథమిక సూత్రం. దానికి తిలోదకాలు ఇచ్చి కేవలం పార్లమెంట్కి, లోక్సభకి, రాజ్యసభకి, శాసనమండలికి వెళ్తాం, శాసనసభకు మాత్రం రావంటే చంద్రబాబు నాయుడు గారిని చూసే ధైర్యం లేక రావట్లేదని అడుగుతున్నాను. Thank you.